Hi అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇదే నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. సో ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ like, share, comment and subscribe to my channel అండి. నేను తీస్తున్న కంటెంట్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సాబుదానా ప్రిపేర్ చేసి ఒక త్రీ అవర్స్ ముందు కడిగి నానబెట్టుకోవాలండి. కడిగేటప్పుడు మరీ ఎక్కువ కాకుండా చూసుకోవాలి వాటర్, ఎందుకంటే ఎక్కువ వాటర్ అయినట్లయితే మనం ప్రిపేర్ చేసేటప్పుడు స్టిక్కీ స్టిక్కీ అయిపోతుంది. చూపిస్తున్నారు కదా, అలా నేను ఓన్లీ తడిచేంత వరకే పోసుకున్నా. అవి సెట్ అవ్వడానికి కోసం పక్కన పెట్టేసుకోవాలండి. మెయిన్గా మన సాబుదానా కిచిడీకి పచ్చిమిర్చి, కరివేపాకు ఆల్ ఇంపార్టెంట్. అండ్ పల్లీలు కూడా తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ సెట్ అయిందా లేదా అని నేను చెక్ చేస్తున్నా. బాగా సెట్ అయిపోయిందండి, విడివిడిగా అతుక్కోకుండా అయిపోయింది కదా. ఇలా ఉండాలండి. బాగా మెత్తగా అయిపోతే స్టిక్కీ స్టిక్కీ అయిపోతుంది. సో ఫస్ట్ పల్లీలను వేయించుకుందామండి. వేయించిన పల్లీలను పొట్టు తీసి మరి ఫైన్ పౌడర్గా కాకుండా మరి పప్పులాగా కాకుండా మీడియంలా ఉండేటట్టుగా మంచిగా పౌడర్ చేసుకోవాలండి. ఈ సాబుదానా అనేది కర్రపెండలం దుంపల నుంచి వస్తుందని మనకు అందరికీ తెలిసిందే కదా. ఇది రిచ్ ఇన్ ఫైబర్ అండి. సో ఇది బరువు తగ్గడానికైనా బరువు పెరగడానికైనా యూజ్ అవుతుందంట. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ చూపిస్తున్నా, కొంచెం పలుకు పలుకుగా ఉండేటట్టు పట్టుకున్నా. అండ్ ఈ పౌడర్ని మనం సెట్ అయిపోయిన సాబుదానాలో యాడ్ చేసుకోవాలి. ఇలా నేను చూస్తున్నారు కదా, ఇది మనం పట్టేసుకున్న పల్లీ పౌడర్ని సాబుదానాలో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని మనం ప్రిపేరింగ్ స్టార్ట్ చేద్దాం. పచ్చిమిర్చిని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. అండ్ ఆలూని కూడా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. సో ఇక కడాయి పెట్టేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సాబుదానా అనేది ఎముకలను బలంగా చేస్తుందంటండి. అండ్ బీపీని కంట్రోల్ చేస్తుందంట. మెదడుకి కూడా చాలా మంచిదంట. ప్రెగ్నెన్సీ టైంలో కూడా చాలా యూస్ఫుల్ అంట. అంటే అండ్ మంచి ఎనర్జీ ఫుడ్ అనమాట. అండ్ వాళ్ళకైతే యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుందట అండి, గుర్తుపెట్టేసుకోండి. అండ్ నేను ఈ వేడెక్కిన ఆయిల్లో పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేసానండి. కొన్ని పల్లీలు కూడా వేసాను. పల్లీలు వేసి వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. అండ్ సాబుదానా అనేది ఎక్కువ ఫాస్టింగ్స్ టైంలో ప్రిఫర్ చేస్తారు కదా. మెయిన్గా అమ్మవారి ఫాస్టింగ్స్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా సాబుదానానే ప్రిఫర్ చేస్తారండి. నేను పింక్ సాల్ట్ యూజ్ చేశాను. అండ్ మన క్యూబ్స్లా కట్ చేసుకున్న ఆలూను యాడ్ చేశానండి. ఈ యాడ్ చేసిన ఆలూను మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మన సాబుదానా యాడ్ చేసుకోవాలండి. ఈ సాబుదానా కుక్ అయిందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, తెల్లగా ఉన్న సాబుదానా గింజలు అనేవి కొంచెం నీరు వచ్చినట్టుగా బ్రౌన్ కలర్ లాగా అయిపోతాయండి. నేను ఇక్కడ సాబుదానా వేసి లిడ్ పెట్టే పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచానండి. దాని తర్వాత ఎలా ఉందో మీరు చూడండి. కుక్ అయిపోయిందండి సాబుదానా, చూసారు కదా, కలర్ చేంజ్ అయింది అండ్ మంచిగా కుక్ అయిపోయింది. And yummy and tasty healthy sabudana khichdi ready అయిపోయిందండి. ఇంకా మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తానండి. Please subscribe to my channel.